జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసి నాటి అనేక జ్ఞాపకాలు, సాగరహారం కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, అదేవిధంగా రోడ్ల మీద వంట వార్పు కావచ్చు, ఇంకా అనేక ఉద్యమాలు కూడా మరి రాస్తారోకలు కావచ్చు, రైలు బంద్ రోకలు కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం అలుపెరగని పోరాటం చేసి మరి నేటికి పది సంవత్సరాలు గడుస్తున్న ఈ శుభ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అందరి ప్రజలకి మంచి జరగాలని, కొత్త ప్రభుత్వంలో ప్రైవేట్ టీచర్ల యొక్క ఆశలు సంక్షేమం దిశగా ఈ ప్రభుత్వము అడుగులు వేయాలని తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ద్వారా ప్రభుత్వానికి ఆశ ఆశ ఆశిస్తూ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రైవేట్ టీచర్లు అందరూ కూడా, ఎందుకంటే గత పది సంవత్సరాలుగా నుండి కూడా ప్రైవేట్ టీచర్లకి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఒరిగిందేమీ లేదు. మరి ఇప్పటికైనా కూడా మరి ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం తీరినటువంటి ఈ సమయంలో దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి మూడు లక్షల మంది ప్రైవేట్ టీచర్ల యొక్క కుటుంబాల సంక్షేమ దిశగా మరి ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మరి ముఖ్యమంత్రి సారథ్యంలో ప్రైవేట్ టీచర్ల యొక్క సంక్షేమం కోసం కొరకు ఆరోగ్య భద్రత కార్డు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క జీతభత్తాల మీద కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క సంక్షేమం మీద ముఖ్యంగా ఇండ్లు కావచ్చు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ప్రైవేట్ టీచర్లుగా ఆరోగ్యము ప్రమాదవశాత్తు జరిగినప్పుడు అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల మీద సమీక్ష నిర్వహించి ప్రైవేట్ టీచర్లకు సంక్షేమ దిశగా ఈ ప్రభుత్వం ఏదో కొంత సాయం చేసే దిశగా అడుగులు వేయాలని తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ద్వారా ఈ శుభ సందర్భంలో ఆశిస్తూ జై తెలంగాణ. ప్రైవేట్ టీచర్ల ఐక్యత, ఐక్యత, జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు.